Praise God. దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనములు. ఈ ఉదయకాలమందు మనందరము మరలా కలుసుకొని church at the cross road సిరీస్లో థెసలోనియన్స్కి అపోస్తలుడు పాల్ రాసిన పత్రికను ధ్యానం చేయుటకు దేవుడు మనకు ప్రశస్తమైన సమయమును అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానంలో థెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి మనం ధ్యానం చేయబోతూ ఉన్నాము. దేవుని యొక్క సహాయంతో ఈ మెడిటేషన్ని చేయుటకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా దేవా, ఈ ఉదయకాల ధ్యానంలో మీరు మమ్మల్ని అందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొని వచ్చారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుచు ఈరోజు మీరు మాతో మాట్లాడనయ్యున్న మాటలను శ్రద్ధగా వినుటకు మాకు కృపను అనుగ్రహించండి. అదేవిధంగా మేము దీనిని గ్రహించున్నట్లుగా మా హృదయములను తెరచి మాతో మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and welcome to the morning meditation. ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృపను బట్టి మీరందరూ ఆత్మీయంగా వర్ధిల్లుచూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాము. అపోస్తలుడు పాల్ థెస్సలోనియన్స్కి రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి చదువుతున్నాను. కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి కలుగచేయుడి. పాల్ ఫోర్త్ చాప్టర్ ఎయిటీన్త్ వర్స్లో, అనగా గత అధ్యాయం చివరి వచనంలో, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి అని అంటున్నాడు. ఇక్కడేమో కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు ఒకనికొకడు క్షేమాభివృద్ధి కలుగచేయుడి అని అంటున్నాడు. మనం ఈ లోకంలో జీవించుచు ఉండగా దేవుడు మనలను రక్షించారు.
ఆయన రక్షించిన తర్వాత మనం అంధకార సంబంధులంగాను, చీకటి వారంగాను, మత్తులంగాను లేము. ఆయన మనకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అనుగ్రహించారు. అందుకే సహోదరులారా, మనము మన మీదకి ఆ దినం దొంగ వలె వచ్చుటకు మనం చీకటిలో ఉన్న వారం కాము అంటున్నాడు ఐదు నాలుగులో. మనమందరం కూడా వెలుగు సంబంధులం, పగటి సంబంధులమై ఉన్నాము. మనం రాత్రి వారం కాము, చీకటి వారం కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందుము అని అపోస్తలుడు పౌల్ థెసలోనియన్స్కి చెప్తూ ఎడిఫికేషన్ ప్లస్ కంఫర్ట్ని ఇస్తూ ఉన్నాడు. ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరికొకరు క్షేమాభివృద్ధి కలుగ చేసుకోవాలి అని తెలియజేస్తూ ఉన్నారు. సో ప్రార్థించే విషయంలో, వాక్యాన్ని ధ్యానం చేసే విషయంలో, దేవుని యొక్క మాటలను గూర్చి సంభాషించే విషయంలో, ఆయన యొక్క కార్యాలను మన జీవితంలో అనుభవపూర్వకంగా తెలుసుకున్న వారంగా, సంఘంలోని ఇతర సభ్యులను మనం బలపరిచే వారంగా, అనగా this is what is called edification, క్షేమాభివృద్ధి కలుగ చేసుకొనుట అంటే ఈ విధంగా దేవుడు చేసిన కార్యాలను మన జీవితంలో అనుభవిస్తూ వాటిని ఇతరులతో పంచుకొనుట ద్వారా ఒకరికొకరు బలపడటం అనే అనే దానిని మనం ఎడిఫికేషన్ అని పిలుస్తాం. సో ఈ విధంగా మనం మన యొక్క నవీన స్థితిని ఎరిగిన వారంగా ఒకరినొకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు ఆదరించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ జీవించాలని చెప్తున్నాడు. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్లు, you are already doing this, అలాగే మీరు ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగచేయుడి. పన్నెండవ వచనంలో, మరియు సహోదరులారా, మీరు ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేయాలి. సో మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేయాలి. ఈ పన్నెండవ పన్నెండవ వచనంలో he is urging, Paul is urging to do Three things in regard to their leaders. సంఘంలో ఒక స్ట్రక్చర్ ఉండాలి. సంఘంలో పాస్టర్ గారు ఉంటారు, అలాగుననే పరిశుద్ధాత్మ పూర్ణులైన నాయకులను కూడా అపాయింట్ చేయాల్సి ఉంటుంది పాస్టర్ గారు. అంటే ఈ దినాలలో pastor is become the whole and soul of the church కదా. పాస్టర్ గారే సమస్తము అయిపోతూ ఉన్నారు. ఇది ఒక వన్ మ్యాన్ షో లాగా అయిపోతుంది. అలా కాదు, సంఘంలో నాయకులు అనేవారు ఉండాలి, అలాగనే పరిచారకులు డీకన్స్ ఉండాలి, పాస్టర్ ఉండాలి. So the pastor will be shepherding the flock. గొర్రె I mean మందను కాచేటువంటి వానిగా కాపరి అయిన వాడు ఉంటారు. మిగిలినటువంటి పనులను చేయటానికి సంఘంలో ఉన్నటువంటి పెద్దలను ఏర్పాటు చేయాలి. సో ఈ విధంగా స్ట్రక్చర్ స్ట్రక్చర్డ్ చర్చ్గా ఉండాలి. అయితే దైవవాక్యానుసారమైన రీతిలో సంఘము లేకపోతే, పాస్టర్ గారే సమస్తము అయిపోతే, he is the finances in charge, he is the in charge of all the events, he is the in charge of the spiritual things, he is the in charge of all the flock. ఇదంతా కూడా ఒక్క మనిషి చేయటం అనేది చాలా కష్టమైంది. అందుకే కొందరు పైవారిగా ఉండాలి, అనగా లీడర్స్ ఉండాలి, షెపర్డ్ ఉండాలి, I mean pastor ఉండాలి, లీడర్స్ ఉండాలి. వీరికి ప్రత్యేకించి వారి వారి రెస్పాన్సిబిలిటీస్ని చెప్పాల్సి ఉంటుంది, లేదంటే అప్పగించాల్సి ఉంటుంది. వీరిని మూడు విషయాలు చేయాలని అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు. నంబర్ వన్, సంఘ నాయకులు వారి యొక్క పొజిషన్ని బట్టి కాక వారి యొక్క ప్రయాసను బట్టి గుర్తింపు పొందాలి. ఒక సంఘ నాయకుడు ఉన్నాడంటే, ఒక చర్చ్ లీడర్ ఉన్నారంటే, లేదంటే ఒక పాస్టర్ ఉన్నారంటే ఆయన యొక్క ప్రత్యేకత ఏంటి? వారికి స్పెషల్గా దేవుడిచ్చిన రెస్పాన్సిబిలిటీస్, దాని యొక్క టాలెంట్స్ ఏంటి అనేవి సంఘం గుర్తించగలగాలి. అనగా ప్రార్థించే విషయంలో, వాక్యాన్ని బోధించే విషయంలో, ఆత్మల భారం విషయంలో తగ్గింపు స్వభావం కలిగిన వారిగా, ఆ పరిశుద్ధాత్మని యొక్క నడిపింపుతో జీవించే వారిగా, మాదిరికరమైన జీవన శైలిని కలిగిన వారిగా, ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రత్యేకంగా ఈ పై వారిగా ఉంటారు అనేది మనం గమనించాల్సి ఉంటుంది. సో ఒక సంఘ నాయకుడు అని అపాయింట్ చేయబడినటువంటి వ్యక్తికి, లేదంటే ఒక సంఘ కాపరిగా అపాయింట్ చేయబడిన వ్యక్తికి ఇహలోక సంబంధమైన క్వాలిఫికేషన్స్ ఇంపార్టెంట్ కాదు.
చర్చ్లో డినామినేషనల్ పొజిషన్స్ ఇంపార్టెంట్ కాదు, కానీ పరిశుద్ధతలో ఎంత పైవారిగా ఉన్నారు, వాక్యం బోధించే విషయంలో ఎంత ప్రిపేర్డ్గా ఉంటున్నారు, ఆత్మ నడిపింపు కలిగిన వారిగా ఏ విధంగా ఉంటున్నారు అనే విషయాలన్నీ కూడా మనం సంఘం గమనించాలి. రెండవది, ప్రభువునందు మీకు పైవారై ఉండాలి. ప్రభువునందు పొజిషన్ని బట్టి కాదు, ప్రభువునందు పైవారై ఉండాలి. Suppose there is a pastor, he is the shepherd of the flock. తనకు అప్పగించబడిన మంద చిన్న మంద అయినా పెద్ద మంద అయినా కూడా ఆ మంద యొక్క శ్రేయస్సును చూడవలసినది ఈ కాపరి కనుక he must be a good shepherd. యేసు ప్రభు నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. మంచి కాపరి ఏం చేస్తాడు? తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టేవానిగా ఉంటాడు. అదే హైయర్డ్ హైయర్డ్ షెపర్డ్ అయితే, మనం ఎవరినైనా అపాయింట్ చేసుకున్నట్లయితే ఆ హైయర్డ్ షెపర్డ్స్ ఎలా ఉంటారంటే, ఏదైనా ఒక I mean wild animal వచ్చినప్పుడు దాని నుంచి షీప్ని తప్పించే దానికి బదులుగా ఈ ఫాల్స్ షెపర్డ్ పారిపోతాడు, వారిని విడిచిపెట్టేసేసి. సో సంఘంలో కాపరి యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, మొట్టమొదటిగా మంచి కాపరి అయిన క్రీస్తు ప్రభు మాదిరిని ప్రదర్శించగలగాలి ఈ షెపర్డ్ ఆఫ్ the sheep. తర్వాత he must be filled with the Holy Spirit. పరిశుద్ధాత్మ పూర్ణుడిగా ఉండాలి. పరిశుద్ధాత్మని యొక్క నడిపింపులో, పరిశుద్ధాత్మని యొక్క చెప్పు చేతులలో, పరిశుద్ధాత్మని సంతోషపెట్టేవానిగా ఉండాలి ఈ షెపర్డ్. రెండు మూడవదిగా he must be he must have the fear of the Lord. ఈ రోజులలో మనం చూస్తున్న షెపర్డ్స్కి దేవుని యొక్క భయం కన్నా ప్రజల యొక్క భయం ఎక్కువైపోతుంది. దేవుడు నాకు అనుగ్రహించిన వారు మాత్రమే నా దగ్గర ఉంటారు, సంఘంలో నుంచి ఎవ్వరు కూడా తన యొక్క గొర్రెలను లేదంటే తన యొక్క చర్చ్ మెంబర్స్ని దేవుని చిత్తం లేకుండా తీసుకొని పోలేరు అని ధైర్యం కలిగిన వానిగా, దేవుడే తప్పకుండా వీరిని కాపాడటానికి నాకు శక్తినిస్తాడు, వీరి యొక్క ఆత్మీయ శ్రేయస్సు కోసం నేను పాటుపడాలి అని ఆ దేవుని భయముతో దేవుని యొక్క శక్తితో జీవించేవారిగా ఉండాలి. తర్వాత ప్రభునందు మీకు పైవారై ఉండాలి. మూడవది, మీకు బుద్ధి చెప్పుచు ఉండాలి, బుద్ధి చెప్పేవారిగా ఉండాలి. The shepherds or the leaders must Admonish the sheep or admonish the members of the church. వారికి they must give the warning of sin and danger. పాపంను గురించి, ప్రమాదం పొంచి ఉన్న దానిని గురించి క్లియర్గా వారికి హెచ్చరిక చేసేటువంటి వారిగా ఉండాలి. గలతీయులకు రాస్తూ అపోస్తుల్ పాల్ ఆరవ అధ్యాయం మొదటి వచనంలో చెప్తూ ఉన్నాడు, చాప్టర్ సిక్స్ వర్స్ వన్లో, ఒక వ్యక్తి, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదంలోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఇది సాధారణంగా చర్చ్ మెంబర్స్కే చెప్తున్నప్పటికీ పాస్టర్ గారికి ఇంకా ఎక్కువగా చెప్తున్నట్టు. మన తోటి సహోదరులను గురించి మనం ఈ విధమైన జాగ్రత్త తీసుకోవాల్సిన వారముగా ఉంటున్నప్పుడు, మరి చర్చ్ మెంబర్స్, చర్చ్ షెపర్డ్ అయినటువంటి వారు ఇంకా ఎక్కువ దీనిని గుర్చిన జాగ్రత్త తీసుకోవాలి. ఎవరైనా తప్పిదంలో ఉంటే వారిని మనం సరి అయిన దారిలోనికి తీసుకురావడం అనేది దేవుడు మనకు అనుగ్రహించిన రెస్పాన్సిబిలిటీ. సో ఈ విషయంలో కాపరి నాయకులు పైవారిగా ఉండాలి. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభు నీ సహోదరుడు, పదిహేనవ వచనం, మరియు నీ సహోదరుడు నీ ఎడల నీ ఎడల తప్పిదం చేసిన చేసిన ఎడల నీవు పోయి అతనిని నీవు అతడు ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంటబెట్టుకొని అతని యొద్దకు పొమ్ము. అలాగా ఏం చెయ్యాలి అనే దానిని క్రీస్తు ప్రభువు ఇక్కడ తెలియపరుస్తున్నారు. అదేవిధంగా పాస్టర్ కూడా, షెపర్డ్ కూడా అలాగే చేయాలి, లీడర్స్ కూడా అలాగే చేయాల్సి ఉంటుంది. సో ఈ విషయంలో ఈ విషయంలో పై వారిగా ఉండాలి దేవుని యొక్క సంఘం కోసం ప్రయాసపడేటువంటి వారు. నంబర్ వన్ క్వాలిటీ ప్రయాసపడేటువంటి వారిగా ఉండాలి. నంబర్ టూ ప్రభువునందు పైవారిగా ఉండాలి. మూడు, బుద్ధి చెప్పే విషయంలో కూడా పైవారిగా ఉండాలి. ఇటువంటి వారిని సంఘం గుర్తించాలి. గుర్తించినప్పుడు మాత్రమే వారి యొక్క క్రెడిబిలిటీని, వారి యొక్క విలువను మనం తెలుసుకోగలుగుతాం. లేదు అంటే సంఘంలోని నాయకుల యొక్క ప్రత్యేకతలు మనకు తెలియలేనప్పుడు వారిని మనం సరి అయిన రీతిలో గౌరవించలేని వారిగా ఉంటాం. వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనంగా ఎంచు ఎంచుకొనవలెనని వేడుకొనుచున్నాము. You have to esteem them.
సంఘస్థులు, నాయకులు వారి యొక్క ప్రయాసలను అర్థం చేసుకున్న ఎడల వారి ఎడల ప్రేమ కలిగిన వారిగా ఉంటారు. సంఘం కోసం ఇంత ఇంతలా వీరు కష్టపడుతున్నారు అనే దానిని వారు గమనించినప్పుడు, సంఘం గమనించినప్పుడు మాత్రమే వారికి తగినటువంటి రీతిలో సన్మాన్ వారిని సన్మానించగలుగుతాము. అపొస్తలుల కార్యముల గ్రంథం ఇరవై ఇరవై ఎనిమిదిలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్ముడు దేని యందు అధ్యక్షులుగా ఉంచారో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి సంఘ నాయకులకు దేవుడు ఒక ఆజ్ఞను ఇచ్చాడు. వారు సంఘం యొక్క ప్రశస్తతను తెలుసుకున్న వారిగా, సంఘంలో ప్రతి సభ్యుని యొక్క విలువను తెలుసుకున్న వారిగా, పరిశుద్ధాత్ముడు వారిని అధ్యక్షులుగా ఉంచినప్పుడు వారిని సరియైన విధంగా పాలించేటువంటి వారిగా ఉంటారు. So they here the working of the Holy Spirit is very important. అలాగున వారు దేవుని యొక్క ఆత్మ ఆత్మావేశంతో సంఘమును కాపాడుతూ ఉన్నప్పుడు వారికి ఇవ్వవలసిన డ్యూ రెస్పెక్ట్ని మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు తిమోతికి రాస్తూ అపోస్తుల్ పాల్ ఒక మాట చెప్తాడు. మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం చూసినట్టయితే, First Timothy chapter five verse seventeen, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. ఎంత రెస్పెక్ట్ వారికి ఇవ్వాలి అంటే రెట్టింపు సన్మానం మనం ఇచ్చేటువంటి వారంగా ఉండాలి. So when you when the church observes that, or when the church comes to understand that the the preacher or the leaders are preaching the word of God, దేవుని యొక్క వాక్యమును విశేషంగా ఉపదేశమందు ప్రయాసపడుతున్నారన్న విషయాన్ని గమనించినప్పుడు వారికి రెట్టింపు సన్మానాన్ని అనుగ్రహిస్తారు, అనగా డబుల్ ఆనర్ని. అందుకే జాగ్రత్తగా పాలన చేసేటువంటి వారిని, పెద్దలను, విశేషంగా వాక్యం చెప్పేటువంటి వారిని తప్పక గౌరవించాల్సి ఉంటుంది. ఇంకా అంటున్నాడు, మరియు ఒకనితో ఒకడు సమాధానంగా ఉండండి. దేవుడు దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్ముడు కలిగించిన ఐక్యతలో మనం క్రీస్తు ప్రభు యొక్క సమాధానాన్ని కలిగిన వారంగా ఉంటాం. కొలసీయులకు రాస్తూ అపోస్తలుడు పౌలు మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో let the peace of Christ rule in your heart, క్రీస్తు సమాధానం మీ హృదయములలో ఏలుచుండనీయుడి. సో ఈ విధమైనటువంటి సమాధానం కలిగి ఉన్నప్పుడు అందరూ కూడా సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు పాటుపడుతున్నట్లు. సహోదరులారా, మేము మీకు బోధించున్నది ఏమనగా, అక్రమంగా నడుచుకొని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతమియ్యుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. ఈ విధంగా అక్రమంగా నడుచుకునేటువంటి వారికి బుద్ధి చెప్పాలి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచాలి, భక్తిహీనులకు ఊతమివ్వాలి, బల సారీ బలహీనులకు ఊతమివ్వాలి, అందరి ఎడల దీర్ఘశాంతం కలిగిన వారంగా ఉండాలి. సో ఎవరైనా పాపం చేసినప్పుడు వారిని ఖచ్చితంగా మనం హెచ్చరించేటువంటి వారంగా ఉండాలి. తిమోతికి రాస్తూ రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు చెప్తున్నాడు, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ వారికి మారు మనస్సు దయచేయను. అందువలన సాతాను తన ఇష్టం చొప్పున చెరపట్టిన వీరి వా వీరు వాని ఉరిలో నుంచి తప్పించుకొని మేల్కొనుదురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికంతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడు సహించువాడిగాను ఉండాలి. There is no lording of the flock. ఎవరు కూడా కాపరులైనటువంటి వారు, పెద్దలైనటువంటి వారు సంఘం మీద వారి పర్సనల్ పర్సనల్ అథారిటీని చూపించటానికి వీల్లేదు. వారే ప్రభువులుగా ప్రవర్తించటానికి వీల్లేదు. దేవుని మందను వారు పై విచారణ చేసి కాచేటువంటి వారిగా ఉండాలి. సాత్వికంతో సాత్వికంతో శిక్షించాలి ఎవరైనా సరే సరి అయినటువంటి రీతిలో నడుచుకొనలేకపోతే. దేవుని యొక్క అనుభవ జ్ఞానం వారికి, సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగునట్లుగా వారిని శిక్షించాలి. జగడమాడేటువంటి వారిగా ఉండకూడదు. సాధువుగాను బోధింప సమర్థులుగాను ఈ నాయకులైనటువంటి వారు ఉండాలి అని తిమోతికి రాస్తూ చెప్తూ ఉన్నాడే. ఆ విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము.
మనం చేయవలసినటువంటి రెస్పాన్సిబిలిటీస్, అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పాలి. అది నాయకుల యొక్క పనే కాదు, తోటి విశ్వాసుల యొక్క పని కూడా. ధైర్యం చెడినటువంటి వారిని ధైర్యపరచాలి. బలహీనులను బలహీనులకు ఊతమిచ్చే వారంగా ఉండాలి. అంతేకాదు, అందరి ఎడల దీర్ఘశాంతం కలిగిన వారంగా ఉండాలి. So these are the final exhortations Apostle Paul is giving to the Thessalonian church. ఈ ఉదయకాలమందు ఇవే ఎక్సార్టేషన్స్ని, హెచ్చరికలను దేవుడు మనకు ఈ పత్రిక ద్వారా అనుగ్రహిస్తున్నారు. కాబట్టి మనం ఇవన్నీ కూడా మన యొక్క దృష్టిలో ఉంచుకొని దేవునికి నమ్మకస్తులమైన బిడ్డలంగాను సాక్షులంగా జీవించుటకు దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా దేవా, ఈ ఉదయకాలమందు మాకు మీరు బోధించిన ఈ సత్యములన్నింటిని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, వీటన్నింటినీ మేము ఆచరించగలుగుటకు కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక.